బాన్సువాడ నియోజకవర్గంలో ఘనంగా మాజీ శాసన సభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు. నియోజకవర్గ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు, అభిమానులతో కలిసి జన్మదినాన్ని జరుపుకున్న పోచారం. ముందుగా తన పుట్టినరోజును పురస్కరించుకొని మొక్కలను నాటిన పోచారం తర్వాత నసుర్లాబాద్ మండలం నెమ్లి సాయిబాబా మందిరాన్ని దర్శించుకొని పూజలు చేశారు. తర్వాత ఇష్టదైవమైన బీర్కూర్ మండలం తిమ్మాపూర్ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకొని ప్రత్యేకంగా పూజలు చేశారు. సందర్భంగా పోచారం గారిని అక్షింతలతో ఆశీర్వదించిన పండితులు. అనంతరం వర్ని మండలం జలాల్పూర్ గ్రామంలో పీఆర్ఎస్ క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించారు.
ఈరోజు గౌరవనీయులు మన శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని మరి ప్రభుత్వ ఆసుపత్రిలో పేదలకు పండ్ల పంపిణీ కార్యక్రమంలో మరి పాల్గొంటున్నటువంటి మన బాగవాన్ పండ్ల దుకాణ సోదరులకు, నా తోటి ఉన్నటువంటి నా నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి చెప్తా ఉన్నాం.